దేవ సవితర్దురితాని పరాసువా యద్భద్రం తన్న ఆసువా. ఓం శాంతి శాంతి శాంతి. బంధువులారా, ఈరోజు పర్వయజ్ఞము నిర్వహించుకున్నాము. పర్వము అంటే పండుగ అంటారు, తెలుగులో పండుగ అంటున్నాం. తను ఒక్కడే వండుకొని తింటే అది దండుగ, పది మందికి తినిపిస్తే అది పండుగ. పూర్వము పండుగలంటే తనతో పాటు పది మందికి తినిపించేవాళ్ళు. పెళ్ళి కానీ పేరంటం అయినా కూడా అందరికీ పిలిచి భోజనం పెట్టేవాళ్ళు. అప్పుడు భోజనం కరువు కూడా ఉండేది. అయితే ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో పండుగ అంటే మరి పౌర్ణమి అమావాస్య చంద్రుడికి రెండు ఉంటాయి. అమావాస్య కటిక చీకటి, పౌర్ణమి నిండుపున్నమి. మనిషి జీవితంలో కూడా అన్నీ ఉంటాయి. సుఖం ఉంటుంది, దుఃఖం ఉంటుంది, జన్మం ఉంటుంది, మరణం ఉంటుంది. ద్వంద్వాలు అంటారు వీటిని. ఒకటే ఉండదు, ఒకటి ఒకటి వస్తే ఒకటి పోతుంది, ఒకటి పోతే ఒకటి వస్తుంది. శ్రీరాముడికి కూడా కష్టాలు చూసాం మనం, శ్రీకృష్ణుడికి కష్టాలు, పాండవులకు కష్టాలే. ప్రతి మనిషికి కష్టం అనేది ఉంటుంది, సుఖం ఉంటుంది దాని తర్వాత. కాబట్టి మనము ఈ పౌర్ణమి నాడు విశేషంగా ఒక కార్యక్రమం చేస్తూ వస్తున్నాం. ప్రతిరోజు నిత్య యజ్ఞం మనం చేస్తూ ఉంటాం ఇక్కడ. మరి పౌర్ణమి నాడు అమావాస్య నాడు ప్రకృతిలో కూడా కొన్ని మార్పులు జరుగుతాయి అని చెప్తున్నారు సైంటిస్టులు. సముద్రము యొక్క ఆ అలలు మారిపోతాయి, ఆటుపోటు అంటారు. సముద్రంలో ఆటుపోటు వస్తాయి పౌర్ణమికి అమావాస్య. అలాగే మన శరీరంలో రక్త రక్త సంచారంలో కూడా మార్పులు వస్తాయి, మన ఆలోచనల్లో కూడా మార్పులు వస్తాయి. పరిశోధించి ఏం చెప్తున్నారంటే సైకాలజిస్టులు, పౌర్ణమికి ముందు పిచ్చి వాళ్లకు పిచ్చి అనేది పెరుగుతుందట. నేరస్తుల లోపల నేర ప్రవృత్తి అంటే క్రిమినల్ మెంటాలిటీ పెరుగుతుందట. నేరాలు ఎక్కువ జరుగుతాయట పౌర్ణమికి ముందు. అలాగా వాళ్ళు పరిశోధించి చెబుతూ ఉన్నారు. కాబట్టి మన మహర్షులు ఏం చెప్పారంటే పౌర్ణమి అమావాస్య సమయంలో విశేషమైన మంత్రాలతో ఆహుతులు ఇవ్వాలని చెప్పారు. దానివల్ల ప్రకృతిలోని అసమతుల్యత అనేది పోతుంది, అనర్థం అనేది తగ్గిపోతుంది. కనుక ఆ పరంపర ఈనాడు మనం కోల్పోయాం.
మళ్ళీ మహర్షి దయానంద సరస్వతుల వారు విచ్చేసి మనకు తెలియజేశారు. భారతదేశానికి అన్నపూర్ణ అని పేరుంది. మీరు ప్రపంచంలో ఎక్కడికైనా పోండి, అన్నపూర్ణ అనేటువంటి సమానమైన పదం ఏ దేశానికి మనకు కనిపించదు. అలాగే భారత మాత అంటున్నాం, అమెరికా మాత, జర్మనీ మాత అని వాళ్ళు చెప్పుకుంటారా? విన్నారు ఎప్పుడైనా? మదర్ అమెరికా, మదర్ జర్మనీ మీరు ఎక్కడా వినరు. ఎక్కడా విననిది, ఎవరికీ లేనిది ఒక గొప్ప పరంపర మనకున్నది. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఆ పరంపరను గుర్తుపెట్టుకోవట్లేదు, దాని యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవట్లేదు, అనుసరించట్లేదు. అందుకని ప్రపంచంలోకెల్లా కష్టాలు, దుఃఖాలు, బాధలు, పీడలు, రోగాలన్నీ భారతదేశంలోనే ఉంటున్నాయి. ఎక్కడో రోగం పుడుతుంది, ఇక్కడ వచ్చి సెటిల్ అయిపోతుంది. అది ఏది ఎయిడ్స్, ఎయిడ్స్ తీసుకోండి, కరోనా తీసుకోండి, ఇంకా ఎన్నో రోగాలు మన దేశంతో సంబంధమే లేదు. అవి ఎక్కడో పుట్టాయి, మన దేశానికి వచ్చి ఇక్కడే ఇక్కడ ఉన్నంత మంది పేషెంట్లు, ఎయిడ్స్ పేషెంట్లు ఎక్కడా లేరట. ప్రపంచంలోకి నెంబర్ వన్ ఇండియా, అందులో తెలంగాణ, ఆంధ్ర నెంబర్ వన్ అంటున్నారు. మరి ఎందుకు ఇదంతా జరుగుతుందంటే మన సంస్కృతిని మర్చిపోతున్నాము. మన చదువు చదివిస్తున్నాం పిల్లలకు, ఆ చదువు లోపల మన సంస్కృతి సభ్యత గురించి ఏమీ లేదు. Hi, hello, how do you do, ఇది వాళ్ళు నేర్చుకుంటున్నారు. దానివల్ల ఏమైపోతుందంటే నైతిక పతనం జరిగిపోతుంది. చదువుకున్న పిల్లలు ఏం చేస్తున్నారో తెలియట్లేదు, వాళ్ళ ఆలోచనలు ఏమిటో కనిపెట్టలేకపోతున్నారు తల్లిదండ్రులు. ఆరోగ్యాలు అంతంత మాత్రమే. కాబట్టి మనము మహర్షులు అందించినటువంటి పరంపరను అందుకొని ఇతరులకు అందించాలి మనం. అది గొప్ప పని అని చెప్పారు. అంతకంటే గొప్ప పని ఏం లేదు ప్రపంచంలో. అన్నం పెడితే అరిగిపోతుంది, చీరలిస్తే చిరిగిపోతాయి. కానీ చెప్పిన ఉపదేశము నెత్తికెక్కితే జీవితమే మారిపోతుంది. ఆ ఉపదేశం వినడానికే ఇదంతా, ఈ తతంగం అంతా, ఈ భవనము, ఆ భోజనము, ఈ సత్సంగము ఎందుకు అంటే విని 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 ఎంతో కొంత మార్పు వస్తుంది మనిషిలో. ఎందుకంటే మనుషులు రాళ్ళు కాదు, రప్పలు కాదు, మా చెట్లు కాదు, మానులు కాదు. కనుక మనిషి చైతన్యవంతుడు కాబట్టి క్రమంగా మార్పు వస్తుంది. కొందరేమో తక్షణమే తెలుసుకుంటారు, కొందరు తెలుసుకోలేకపోవచ్చు. కాబట్టి మనకు ఈ సత్సంగము అనే పరంపర, ఈ హవనము అనే పరంపర వెనుక ఉద్దేశం అదే అన్నమాట. లోక కళ్యాణము, ఆత్మ కళ్యాణం రెండు. ఒకటి ఒకటి సరిపోదు. నేను ఒక్కడనే బాగుపడతా అంటే సరిపోదు, నలుగురిని కూడా బాగు చేయాలి. అందుకోసమే మరి ఆధ్యాత్మికమైన భావన, ఆధ్యాత్మిక ఉన్నతి ఎక్కడ ఉంటుందో అక్కడ ఏ రకమైన గొడవలుండవు, కొట్లాటలుండవు, నేను నాది అనేది కూడా ఉండదు అక్కడ. ఆధ్యాత్మిక భావన పెరిగినప్పుడు. ఆధ్యాత్మిక భావన ఈనాడు సమాజంలో లేదు, కుటుంబంలో లేదు, వ్యక్తిలో కూడా లేదు. అందుకే కుటుంబంలో తల్లిదండ్రులు కూడా భయపడుతున్నారు పిల్లలకు. ఈ పిల్లలు రేపు మాకు పెడతారా లేదా, మాకు కనీసం అన్నమన్నా ఇస్తారో లేదో అని భయం కొద్దీ దాచిపెట్టుకుంటున్నారు తల్లిదండ్రులు.
అలాగే పిల్లలు కూడా స్వార్థపరులైపోతున్నారు, తల్లిదండ్రులు స్వార్థపరులు అవుతున్నారు. ఎందుకంటే ఆధ్యాత్మికం అనేది తెలియదు, శూన్యం కాబట్టి. ఎందుకంటే చదువులో లేదు, పెంపకంలో లేదు, ఇంట్లో లేదు, వాకిట్లో లేదు, సమాజంలో లేదు, ఎక్కడా లేదు. ఎక్కడా లేదు అంటే కారణం ఏంటంటే మనమే. కనుక ఆధ్యాత్మికం అనేది చెప్పడానికి కాదు, చెయ్యడానికి, మనం తెలుసుకొని పాటించడానికి. ఎవరు పాటిస్తారో వాళ్ళందరికంటే శాంతిగా ఉంటారు. ఎవరు పాటించరో, ఎవరు ఈ సత్యము తెలుసుకోలేరో వాళ్ళు ఎన్ని ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి అశాంతి అనేది మిగిలిపోతుంది. అందుకే మనకు ఉపనిషత్తులన్నీ చెప్తూ ఉన్నాయి, ఆత్మను తెలుసుకో. నువ్వు అన్నీ తెలుసుకుంటున్నావు, ప్రపంచమంతా తెలుసుకుంటున్నాం మనం. బహిర్ముఖ వృత్తి అంటాం. అంటే కళ్ళు తెరిస్తే మొత్తం ప్రపంచం అంతా తెలుస్తుంది. కళ్ళు మూసుకుంటే ఏం తెలుస్తుంది అంటే నిద్ర వస్తుంది. కళ్ళు మూసుకుంటే తెలుసుకునేది ఆత్మ. కానీ కళ్ళు మూసుకుంటే ఆత్మ తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే రకరకాలైన వాసనల వల్ల కళ్ళు మూసుకోగానే నిద్ర వస్తుంది, అంతకు మించి లేదు, తూగుతూ ఉంటారు. కనుక ఆత్మతత్వము తెలుసుకున్న వ్యక్తికి సుఖ దుఃఖాలు బాధించవు, ద్వంద్వాలనేవి ఎటువంటి రక ఏ రకమైన బాధను కలిగించవు. మహర్షి దయానందుడి జీవితంలో చూస్తాము, ఎంతోమంది అవమానించారు, తిరస్కరించారు, హింసించారు మహర్షి దయానందుడిని. ఏమీ పట్టించుకోలేదు, దులిపేసుకున్నాడు. తాను చేయవలసిన కర్తవ్యం ఏమిటో చేసుకుంటూ పోయాడు, అంతే. అది గుర్తుపెట్టుకుంటే ఏమైంది, బుర్ర పాడైపోతుంది. కాబట్టి మనము భగవంతుని కార్యము చేసేటప్పుడు ఎటువంటి ఇబ్బందులు బాధలు వచ్చినప్పటికీ కూడా వాటిని లెక్క చేయకుండా ఆ భగవంతుని ఆజ్ఞను మనం పాటించుకుంటూ పోవడమే. సేవకుడు ఏం చేస్తాడు? యజమాని చెప్తే సేవకుడు చేస్తాడు. అందులో ఏమైనా ఇబ్బందులు వస్తే దానికి బాధ్యులు ఎవరు? యజమానిదే బాధ్యత. అలాగా మరి భగవంతుని మార్గంలో వెళ్ళేటప్పుడు అనేక ఆటంకాలు వస్తూ ఉంటాయి. మరి కాబట్టి అన్నిటినీ కూడా సహించుకొని ఈ కర్తవ్య కర్మలో మనం చేసుకుంటూ పోవాలి, పరోపకారం చేసుకుంటూ పోవాలి. అందుకే శ్రేయాంసి బహువిఘ్నాని అని చెప్పారు. అంటే మంచి పనులకు అనేక ఆటంకాలు ఉంటాయట, చెడ్డ పనికి ఆటంకాలే ఉండవు అసలు, ఎవ్వరు ఏమి అడగరు కూడా. అడ ఎందుకు అడగరంటే చెడ్డవాడిని ఏమైనా అంటే వాడు పదిగా ఒకటికి పది అంటాడు వాడు. మంచివాడిని ఏమైనా అంటే వాడు దులిపేసుకొని పోతాడు, ఏమనడు కదా. కాబట్టి మంచి పనికి ఆటంకాలు అని చెప్పారు. ఎందుకు ఆటంకాలు అంటే మన మానసిక శక్తికి పరీక్ష. కాబట్టి మనమందరం కూడా నిరంతరము చేస్తూ ఉండాలట. ఈరోజు చేసేసాం అయిపోయింది, ఇంకా మళ్ళీ ఏమో చూద్దాం అని కాదు. కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేచ్ఛతం సమాహ. ఈ కర్మలు నిరంతరము చేసుకుంటూ చేసుకుంటూ వందేళ్ళు బ్రతుకు అంటు.
బతికినంత కాలం, కాలు చేయి ఆడినంత కాలము మనం పరోపకార కర్మలు, ఆధ్యాత్మిక కర్మలు, దైవిక కర్మలు, వైదిక కర్మలు చేసుకుంటూనే పోవాలట. ఫలితం ఎప్పుడు వస్తుంది ఏమిటి మనకు తెలియదు. ఏ ఫలితమైనా రానివ్వండి, ఫలితం సుఖమే రావచ్చు, దుఃఖమే రావచ్చు. సుఖమే వస్తుందని కూడా చెప్పట్లేదు. మంచి పనులు చేసిన వాళ్ళందరూ సుఖంగా కూడా లేరు, చెడ్డ పనులు చేసిన వాళ్ళందరూ దుఃఖాలతో కూడా లేరు. వాళ్ళకి ఎప్పుడు వస్తాయో ఏమిటో ఎవరికీ తెలియదు. కాబట్టి భగవంతుని ఆజ్ఞానుసారంగా మనం చేసుకుంటూ పోవడమే. కనుక అప్పుడే మన యొక్క మానవ జన్మ అనేది సఫలమవుతుంది అని చెప్పారు. కనుక అనేక రకాల జీవులు ఉన్నాయి, ఎన్ని జీవులు అసలు చెప్పడానికి వీలు. కానీ ఏ జీవి కూడా కేవలము తినడము లేకపోతే సంతానం కనడం తప్ప వేరే ప్రోగ్రాం లేదు వాడికి. అది మనిషి ఒక్కడు మాత్రమే ఆ తినడాన్ని తగ్గించుకోగలుగుతాడు, సంతానం కూడా కనకుండా ఉండగలుగుతాడు. ఆ రెండూ కూడా మనిషి అనుకుంటే చేయగలుగుతాడు, మిగతా ఏ ప్రాణికి కూడా సాధ్యం కాదు. కానీ మనిషి ఏమైపోయాడంటే ఈ రెండింటి లోపల పూర్తిగా మునిగిపోయాడు. తినడమే తినడం, తినడమే తినడం. ఒకప్పుడు వండుకుంటేనే భోజనం అనేటువంటి ఉండేది కాబట్టి అప్పుడు ఏంటంటే మూడు పూటలు వండుకొని ఏదో తినేవాడు. ఇప్పుడు వండుకోకపోయినా తినొచ్చు అనేసరికి ఫోన్ చేయడం, అది రావడం, అది ఏమంటారు పిశాచిలాగా పట్టేసుకుని మోహిని పిశాచి, డెలివరీ బాయ్స్ వచ్చేసారు. దానివల్ల ఆ తిండికి లెక్కపత్రం లేకుండా పోతుంది. అలాగే మనిషికి ఆరోగ్యము, ఆయుష్ కూడా ఎప్పుడు పోతుందో తెలియదు. మనం రోజు చూస్తున్నాం, ఈత కోసం వెళుతున్నారు, ఏడుగురు, ఎనిమిది మంది, ముగ్గురు మంది పిల్లలంతా చచ్చిపోతూ ఉన్నారు. ఈత రాదని తెలిసి కూడా ఎందుకు వెళుతున్నారంటే భోగాలము దాపురించినప్పుడు అలా వెళ్ళిపోతారట. పుణ్యం అనేది ఉంటే మునిగినా కూడా సురక్షితంగా బయటపడతాడు. ఆ పుణ్యం అనేది లేనప్పుడు కుటుంబంలో లేదు, తల్లిదండ్రులకు లేదు, కొడుకులకు లేనప్పుడు వాడు పోతాడు, అలాగే వెళ్ళిపోతాడు. కాబట్టి మనం పుణ్యాన్ని సముపార్జించుకోవాలి. పుణ్యం అంటే మన కుటుంబానికి చేసింది కాదమ్మాయి. ఏ రకమైన ఆసక్తి లేకుండా, ఏ ఫలాపేక్ష లేకుండా పరోపకార కార్యము పుణ్యం అన్నారు. అంటే మనం పెళ్ళికి వెళ్తాం, మన బంధువుల పెళ్ళికి వెళ్తే వాళ్ళు వాళ్ళకి ఏదో మనం బహుమతి పెడతాం, వాళ్ళు మన వాళ్ళ ఇంట్లో పెళ్ళికి మనల్ని పిలిస్తే మనం బహుమతి పెడతాం, మన ఇంటికి వాళ్ళు వస్తే వాళ్ళు కూడా బహుమతులు ఇస్తారు. ఎలా ఇస్తారంటే మనం ఇచ్చిన దాన్ని లెక్క పెట్టుకొని, ఆ వీళ్ళు వెయ్యి రూపాయల బహుమతి ఇచ్చారు కాబట్టి మనం కూడా అంత ఇంచుమించు అంతదే ఇవ్వాలని లెక్క పెట్టుకొని ఇస్తారు. ఇవన్నీ ఉంటాయి. ఇది పరోపకారం కాదు. పరోపకారం అంటే మనకి ఏ రకమైన సంబంధం లేని వ్యక్తులకు మంచి మాటలు చెప్పడం కావచ్చు, సేవ చేయడం కావచ్చు, భోజనం కావచ్చు, దానం కావచ్చు, ఏదైనా కావచ్చు. మనకు సంబంధం లేదు, వాళ్ళు మళ్ళీ మనకి ఇస్తారనే ఆశ కూడా ఉండదు. రోడ్డు మీద పోతూ ఉంటాం, ఎవడో ఆకలితో అమ్మా నాయనా అని మొత్తుకుంటూ ఉంటాడు. వాడికి ఏదో నువ్వు తెచ్చి ఇచ్చేస్తావు, పళ్ళు ఇస్తావు, లేదో భోజనం పెడతావు, వాడు నీకు మళ్ళీ తెచ్చి పెడతాడా? అవ అసలు అవకాశమే కుదరదు. కాబట్టి అది పరోపకారము అన్నారు.
కాబట్టి పరోపకార కార్యాలతోటి మనశ్శాంతి అనేది లభిస్తుంది, ఆయుర ఆరోగ్యాలు పెంపొందుతాయి, ఉత్తమ జన్మలు వస్తాయి. కాబట్టి పరోపకారము నిరంతరము చేసుకుంటూ పోవడమే. ఎవరో గుర్తించాలి, ఎవరో పొగడాలి, ఎవరో కిరీటం పెట్టాలి, ఎవరో దండలు వేయాలి అని మనం అనుకోకూడదు. ఒకవేళ అలా జరిగితే, అనుకోకుండా జరిగితే మనకు సంబంధం లేదు, సరేనండి, దాన్ని ధన్యవాదాలండి, సంతోషం అండి అని చెప్పి బయటపడతాం. కాబట్టి మనము మానవ జీవితంలోనే ఒక అవకాశం ఉంది పరోపకారం అనేది. మీరు ఏ జంతువు కూడా పక్క జంతువుని పిలిచి తిందాం, కలిసి తిందాం, కలిసి ఉందాం, పంచుకుందాం అనే భావన చాలా తక్కువ. అసలు జంతువుల్లో కనిపించదు మనకు. ఒక్క కాకుల్లో కనిపిస్తూ ఉంటుంది. ఒక కాకి అన్ని కాకుల్ని పిలుస్తూ ఉంటుంది. మిగతా అన్ని జంతువులు అటువంటి భావన కనిపించదు, చాలా తక్కువ జీవుల్లోనే ఉంటుంది. మనిషిలో మాత్రము ఎక్కువ మొత్తంలో ఉంటుంది. కాబట్టి మనిషి పెంపొందించుకుంటే పెరుగుతుంది పరోపకార భావన. పెంపొందించుకోవాలి మనిషి. ఆ సంస్కారాన్ని క్రమక్రమంగా పెంపొందించుకుంటే మనిషే ఆర్యుడిగా, దేవతగా మారుతాడు. కాబట్టి ఆ ప్రక్రియ కోసమే మహర్షులు చెప్పారు. అందుకే కుర్వన్నేవేహ కర్మాణి, చేస్తూనే పోనాయనా, చేస్తూనే పో అని చెప్పారు. పాస్ అయినా ఫెయిల్ అయినా స్కూల్కి పోతూనే ఉంటారు పిల్లలు. ఎప్పటిదాకా పోతారు? టెన్త్ క్లాస్ వరకు వాళ్ళని ఎట్లాగో అట్లాగా నెట్టేస్తూ ఉంటారు. పదవ తరగతి పరీక్షల లోపల తేలిపోతుంది, ఫెయిల్ అయిపోయాడు, పో పనిలోకి వెళ్ళు అంటారు ఇంకా, అంతే కదా. అలాగా ఇటువంటి సత్సంగాల లోపల మనం ఎంత వెళ్ళినా కూడా ఫెయిల్ అయిపోవడం అనేది ఉండదు. ఏదో రకమైన లాభం అయితే తప్పకుండా కలుగుతుంది. కనుక మనము ఆత్మికమైన లాభం అన్నిటికంటే గొప్పదని చెప్పారు. నైతికమైన లాభము గొప్పది, మానసికమైన లాభము గొప్పది. చాలామంది చెప్తూ ఉంటారు, స్వామీజీ మీరు మా ఊరికి వచ్చారు, మీరు ఎప్పుడో పదేళ్ల కింద ప్రవచనం చెప్పారు, మాకు ఈ విషయం తెలిసింది, మేము అప్పటి నుంచి మేము దిద్దుకున్నాము, బాగుపడ్డామని చెప్తూ ఉంటారు. నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది, ఏం చెప్పానో ఏం చెప్పాను బాబు అని నేనే అడుగుతాను. ఎందుకంటే ఎప్పుడో చెప్పింది ఎవరికి గుర్తుంటుంది అంటే పలానా విషయం చెప్పారని. మన నరసారెడ్డి గారు కూడా చెప్పారు ఒకసారి, ఈ ఊళ్ళో ఏదో స్కూల్లో మేము వచ్చి ప్రవచనం చెప్పాం ఎప్పుడో ఇరవై ఏళ్ళ కిందట. చెప్తే
ఇరవై ఐదు ఇరవై ఐదు ఏళ్ళ కింద.
ఆవిడ ముస్లిం అబ్బాయి గాయత్రి మంత్రం గురించి చెప్పానట స్కూల్లో ఆ రోజు. ఆ ముస్లిం అబ్బాయికి నచ్చి ఆ గాయత్రి జపం చేసుకున్నాడట. ఆ స్కూల్ వాళ్లే చెప్పారట. మరి అట్లాగా ఎవరికో తగులుతుంది, అందరికీ తగులుతుందని కాదు. ప్రతి ఎవరికో ఒక్కరికి తగిలినా చాలు. కొంతమందికి ఎక్కువ మొత్తంలో తెలిసి ఉండొచ్చు, కొందరికి తక్కువ పట్టి ఒంటికి పడుతుండొచ్చు. ఎలాగో ఒకలా లాభం అయితే జరుగుతుంది తప్ప నష్టం అనేది లేదు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఈ సత్సంగాల లోపల, దైవిక కార్యక్రమాల లోపల పాల్గొంటూనే ఉండాలి. ఎవ్వరూ ఆత్మశుద్ధి కోసమే ఇవన్నీ అని చెప్పారు. ఇంకా ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, భాండ శుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా, ఇంకా చిత్తశుద్ధి కావాలంటే చేస్తూ ఉన్న కొద్దీ ఏకాగ్రత అనేది ఏర్పడుతుంది, మనసు శుద్ధమవుతుంది. ఒక్కసారికి అవుతుందా? కాబట్టి చేస్తూనే ఉండాలి, మనం చేస్తూనే పోవాలి. కనుక ఇది మనం మన ఊరి కోసం కాదు, మన ఇంటి కోసం కాదు, మన కులం కోసం కాదు, ఇది ప్రపంచ ప్రపంచంలో ఉన్న అన్ని జీవుల కోసము, పంచభూతాల శుద్ధి కోసము, దేవతలందరి అనుగ్రహం కోసం మనం చేస్తున్నాం. ఇది ఇది మామూలు చిన్న విషయం కాదు, ఇది ఒక వ్యాపకమైన విషయం. చాలా విశాలమైనటువంటి భావన ఇందులో ఇమిడి ఉంది. యజ్ఞకుండం ఇంతే ఉంది, కానీ యజ్ఞకుండం వెనక భావన ఎంత ఉంది అంటే అది సముద్రం అంతా ఉంది. అది అంత గొప్ప భావన. సర్వే జనాః సుఖినో భవంతు, ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణి సుఖంగా ఉండాలనే భావనతోటి చేస్తున్నాం. ఇది మన ఇంటికి కాదు, మనకు కాదు, మన కులానికి కాదు, మన ఊరికి కాదు. బట్ అటువంటి విశాలమైన భావనను మహర్షులు మనకు అందించారు. కాబట్టి కూర్చున్న చోటనే మనం ప్రపంచానికంతా మేలు జరగాలని ఇటువంటి కార్యం చేస్తున్నాం. కాబట్టి దీనికి సమానమైన కార్యం ఏదీ లేదు అని చెప్పారు. కాబట్టి ఇటువంటి కార్యాన్ని మనం నిర్వహించుకోవాలి. అలాగే మరి మీరందరూ కూడా ఈ పౌర్ణమి నాడు యజ్ఞమే కాకుండా మనం అప్పుడప్పుడు కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి అందరి సహకారంతో మళ్ళీ మనం ఈనాడు అనుకున్నాం, ఈ పద పదిహేనవ తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు పదకొండు రోజులు సామవేద పారాయణ యజ్ఞం చేద్దామని అనుకున్నాం. కరపత్రం అందరికి పంపాను వాట్సాప్లో, మీకు వచ్చిందా? కాబట్టి ఈ పదకొండు రోజులు మరి ఉదయము సాయంత్రము యజ్ఞ కార్యక్రమం ఉంటుంది. సామవేద మంత్రాలతో ఆహుతిస్తాము. అలాగే ఉదయము అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం అల్పాహారం కానీ భోజనం కానీ ఉంటుంది. బట్ అందరూ పాల్గొనండి, అందరికీ చెప్పండి, వచ్చి ఉపదేశం వినండి. అలాగే ఇంటికి వెళ్ళి భోజనం వండుకునే తిప్పలు లేకుండా, అది పెద్ద తలనొప్పి అనిపిస్తుంది నాకైతే. కాబట్టి ఆ తలనొప్పి వల్ల ఏమవుతుందంటే రెండు గంటలు మూడు గంటలు వంటకే అయిపోతూ ఉంటుంది. ఇంకా అవి కడుక్కోవడం, తీసి పెట్టడం ఇదే సరిపోతుంది. కాబట్టి ఆ బాధ లేకుండా పది రోజులు వచ్చి మీరందరూ పాల్గొని మంచి విషయాలు తెలుసుకొని మరి దైవికమైన, ధార్మికమైన, వైదికమైన మార్గంలో ఇంకా శక్తిమంతంగా పాల్గొంటారని, ముందుకు వెళ్తారని ఆశిస్తున్నాము. మీరందరూ కూడా మీకు తోచిన సహాయ సహకారాలు కూడా అందించవచ్చు. గ్రామంలో ఉన్న ఇతర వ్యక్తులకు కూడా ఇది తెలియజేయండి. ఆ కరపత్రం కూడా అందరికీ ఫోన్లో షేర్ చేయండి. ఓం శాంతి.